తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. Rythu Bharosa డబ్బులు అనేది మన రైతన్నల ఖాతాల్లో జమ అవుతున్నాయండి. ఈరోజు చూసుకున్నట్టయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా మనకి ఉన్న జిల్లాలలో ఏదైతే ఇప్పటివరకు పంచిన జిల్లాలలో కాకుండా మనకి ఈరోజు నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1 నుంచి మనకి 14 జిల్లాలు లేదంటే 12 జిల్లాలలో ఈరోజు రైతన్నల ఖాతాల్లో రైతు భరోసా నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ, సో ఈరోజు ఈ జిల్లాలలో ఈ టైంకి ఇటువంటి రైతన్నుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నాం. సో ఖచ్చితంగా ప్రతి రైతన్న ఈ టైంకి బ్యాంక్ అకౌంట్లు అనేది చెక్ చేయాల్సిందిగా ప్రభుత్వం నుంచి మన రైతన్నలను అనేది కోరడం అయితే జరిగిందండి. సో ఇక మీరు ఈ వీడియోలోకి వెళ్ళినట్టయితే మనకి రైతు భరోసా డబ్బులు మొత్తంగా ఎన్ని ఎకరాల వారికి జమ అవుతున్నాయి, ఈరోజు ఏ ఏ జిల్లా లిస్ట్ అనేది ఉంది, ఆ జిల్లాలలో మీ పేరు ఉందా లేదా, మీ జిల్లా పేరు ఉందా లేదా అనేది ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని వారందరికీ ఈ అప్డేట్ అనేది వెళ్తుంది కాబట్టి, సో ఇప్పటివరకు మీ ఖాతాలో రైతు భరోసా నిధులు అనేది క్రెడిట్ కాకపోతే ఈ వీడియో అనేది లైక్ చేయండి. ఖచ్చితంగా డబ్బులు అనేది క్రెడిట్ కాని వారు, క్రెడిట్ అయిన వారు ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చివరి దాకానైతే చూడండి. సో ఇక పెండింగ్ రైతు భరోసా డబ్బులు, రైతు రుణమాఫీ డబ్బులు, మనకి ఏదైతే ప్రభుత్వం నుంచి రావాల్సిన కొత్త పథకాల నుంచి వచ్చిన పథకాలు అనేది ఇంకా ప్రభుత్వం నుంచి రైతన్నుల ఖాతాలోకి డబ్బులు అనేది నిధులు అనేది క్రెడిట్ కాలేదని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తాను కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో అటువంటి వారందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీపి కబురు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకి ఏదైతే రైతు భరోసా నిధులు అనేది పెట్టుబడుల సాయం కింద తెలంగాణ రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయల పెట్టుబడుల సాయం ఈ నెలాఖరు నుంచి పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకున్నట్లు తెలుస్తుందంట. సో ఈ నెలాఖరు అంటే మనకి నెలాఖరులోనే ఉన్నాం, ఈ నెలలో మనం నెలాఖరులోనే ఉన్నాం కాబట్టి సో ఖచ్చితంగా ఈ రోజు నుంచి ప్రతి రైతన్నుల ఖాతాల్లో 7,500 సాయం, 7,500 పెట్టుబడుల సాయం అనేది మన రాష్ట్ర రైతన్నుల ఖాతాల్లో జమ చేస్తున్నట్టు నిధులు అనేది సర్దుబాటు కూడా చేయాలని మొత్తంగా ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం.
ఒక ఎకరా నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరిలోగా పంపిణీ పూర్తయ్యేలా ప్రణాళిక సిద్ధం కూడా చేసినట్లు తెలుస్తుంది. ఇక ఎన్ని ఎకరాల వరకు 7 లేదా 10 ఇవ్వాలనే దానిపై త్వరలో నిర్ణయించినట్లు కూడా సమాచారం. సో ముందుగా మనకి 10 ఎకరాల లోపు అన్నారు, దాని తర్వాత మళ్ళీ దాన్ని 7 ఎకరాలకు చేసే అవకాశాలు ఉన్నాయని అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక 1 నుంచి 7 ఎకరాల వరకు ఇస్తే మీరు ఏమంటారు అనేది కింద కామెంట్ చేయండి. అలాగే 1 నుంచి 10 ఎకరాల వరకు ఇస్తే ఏమవుతుందో కూడా కిందనైతే కామెంట్ చేయండి. సో ఇక్కడ మీ ఇక్కడ అప్డేట్ అనేది చూసినట్టయితే మనకి నెలాఖరు నుంచి డబ్బులు అనేది రైతు భరోసా డబ్బులు అనేది క్రెడిట్ చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ అప్డేట్ అనేది ఉంది. సో ఖచ్చితంగా ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి రంగారెడ్డి, మేడ్చల్, సిరిసిల్ల, సంగారెడ్డి, అలాగే నాగర్ కర్నూలు, అలాగే మహబూబ్ నగర్ ఇటువంటి జిల్లాల్లోనైతే రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ సమాచారం అయితే ఉంది. సో ఇక డబ్బులు అనేది ఇప్పుడు చెప్పిన జిల్లాలు కాకుండా మీ వేరే జిల్లాలలో కూడా ఈ నెల చివరిలో ఆఖరులోపు లేదంటే మనకైతే డిసెంబర్ మనకైతే వారం రోజులు లేదంటే 2 వారాల లోపు కూడా ఈ డబ్బులు అనేది క్రెడిట్ అయ్యేటట్టుగానైతే ప్రణాళికనైతే సిద్ధం చేసినట్టు మనకి ఇక్కడ తెలుస్తుంది. సో ఇక రైతు రుణమాఫీ డబ్బుల విషయానికి వస్తే ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా మనకి త్వరలో రానున్న మనకైతే 3-4 రోజులలో కూడా ఈ రైతు రుణమాఫీ డబ్బులు పంపించే విధంగా రైతన్నల ఖాతాలో క్రెడిట్ చేసే విధంగా కూడా ప్రణాళిక సిద్ధం చేసినట్లయితే తెలుస్తుంది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.